అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే ఆధార్ కార్డు ఉన్నవారికి ఇంపార్టెంట్ న్యూస్ అనమాట ఇది. చూసుకోవచ్చు, ఆధార్ కార్డు అప్డేట్ మనకు అప్డేట్ చేసుకోవడానికి యుఐడిఏ నుంచి ఆదేశాలు అయితే వచ్చిందనమాట కేంద్రం నుండి కూడా. అయితే ముందుగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగు వరకే ఉచితంగా ఆధార్ వివరాలు అప్డేట్ చేసుకునేందుకు సదుపాయం కల్పించింది అనమాట. తాజాగా ఇంకా చాలా మెంబర్స్ ఈ ఆధార్ కార్డు అప్డేట్ ఇంకా పెండింగ్లో ఉండడం కారణంతో ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగు వరకు ఉచితంగా వివరాలను అప్డేట్ చేసుకోవచ్చు అనేసి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుండడం వల్ల గడువు పెంచాలని నిర్ణయించినట్లు ఓ ప్రకటనలో తెలిపింది. గడువు తర్వాత ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఫీజు చెల్లించాలి. సో ముఖ్యంగా ఈ డిసెంబర్లోకే మీరు చేసుకున్నారనుకోండి, ఎందుకంటే మీకు నెక్స్ట్ ఈ తెలంగాణ కావచ్చు ఏపీకి సంబంధించిన స్కీమ్స్ ఏవైతే ఉంటాయో సో వాటికి మీరు జత చేసుకుంటే మరి ఇంకా తర్వాత మనం ఎటువంటి వివరాలు చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అందుకోసమని ఇప్పుడు తెలంగాణలో ప్రవేశపెడుతున్న ఆరు గ్యారెంట్లకు సంబంధించి డిసెంబరు ఈ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ఉంది కదా టైము, ఆలోగా మీరు చేసేసుకోండి. చేసుకుంటే మీకు ఏంటంటే అప్డేటెడ్ ఆధార్ కార్డ్ తోటి మీరు కొత్త స్కీమ్లకు జత చేసుకోవచ్చు అనమాట. అందుకోసమనే మీరు ఈ డిసెంబర్ నెలలో ఇంకా నాలుగు ఐదు రోజులు ఉంది. సో ఈ లోపు మీరు చేసుకున్నారనుకోండి మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు అనమాట. ఎందుకంటే మీరు దరఖాస్తు పెట్టుకున్నాక మీ డీటెయిల్స్ ఏమైనా మ్యాచ్ కాకపోతే మళ్ళీ తిరస్కరించే అవకాశాలు అవుతున్నాయి. సో అనవసరంగా ఇటువంటి చేసుకోకుండా ముందుగా మనము ఏంటంటే ఈ అప్డేట్ చేసుకున్నాం అనుకోండి, సో తర్వాత ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు అనమాట. ఆధార్ తీసుకొని పదేళ్ళు పూర్తయిన వారు తమ డై డెమోగ్రఫిక్ వివరాలు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం ఉడాయ్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి లేటెస్ట్ గుర్తింపు కార్డు, అడ్రస్ వివరాలను సబ్మిట్ చేయాలి. Ration card, voter I D, Kisan photo, passbook, passport వంటి గుర్తింపు, చిరునామా వీటన్నిటికీ ధృవీకరణ పత్రాలుగా జమ చేయబడతాయి అని చెప్తున్నారు అనమాట. అయితే మొత్తానికి మీరు మీసేవకి వెళ్తే వాళ్ళే మీకు అన్నీ ఇవైతే చేయడం జరుగుతుంది అనమాట. మినిమం ఫీజు అయితే తీసుకుంటారు నలభై రూపాయలు, యాభై రూపాయలు సర్వీస్ ఛార్జ్. సో అది తీసుకొని మీకు కంప్లీట్గా క్లియర్ చేసి ఇస్తారు. సో ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోద్దు. అండ్ డెఫినెట్గా ఎటువంటి breaking updates, Telangana schemes, A P స్కీమ్స్కి సంబంధించి మన ఛానల్లో అప్డేట్స్ ఉంటాయి వీడియో రూపంలో, మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి వీడియోని. సో thanks for watching. జై హింద్.